Hyderabad Nampally railway station లో చార్మినార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్రమాదానికి గురైంది. నాంపల్లి స్టేషన్లోనే పట్టాలు తప్పింది. ప్లాట్ఫామ్ సైడ్ వాల్ ను ట్రైన్ ఢీకొట్టింది. చెన్నై నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ హైదరాబాద్ కు వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో S two, S three, S six బోగీలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ప్రమాదంలో సుమారు పది మందికి గాయాలయ్యాయి. వెంటనే క్షతగాత్రులను రైల్వే పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై రైల్వే అధికారులు ఆరా తీస్తున్నారు. నాంపల్లి రైల్వే స్టేషన్లో నిర్దేశిత ప్రాంతంలో రైలు ఆగాల్సిన ప్రాంతంలో కాకుండా రెండు లేదా మూడు అడుగులు ముందుకు వెళ్లి సైడుకు వెళ్లి సైడ్ వాల్ను ఢీకొట్టింది. రైలుకు చెందిన మూడు బోగీలు పట్టాలు తప్పాయి. రైలు నిర్దేశించిన స్థలంలో కాకుండా ముందుకెందుకు వెళ్లిందనే విషయంపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ ప్రమాదంపై దక్షిణ మధ్య రైల్వే అధికారులు ప్రకటన విడుదల చేశారు. ప్రయాణికులందరూ క్షేమంగా ఉన్నారని, కొందరు మాత్రం స్వల్పంగా గాయపడ్డారని వెల్లడించారు. ప్రమాదం జరిగే సమయానికే రైలులోని ప్రయాణికులు దిగిపోయారని, హఠాత్తుగా జరిగిన ఈ ప్రమాదంతో కొందరు ఆందోళనకు గురయ్యారని వెల్లడించారు. లోకో పైలట్ తప్పిదమే దీనికి కారణంగా అధికారులు అనుమానిస్తున్నారు. స్టేషన్కు చేరుకునేందుకు రైలు నెమ్మదిగా కదలడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలు విచారణలో తేలుతాయన్నారు. ఈ ప్రమాదంలో రైళ్ల మార్పులు, చేర్పుల గురించి సమాచారం ఉంటే తెలుపుతామన్నారు. నాంపల్లి రైల్వే స్టేషన్లో జరిగిన ప్రమాదంపై హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ విచారం వ్యక్తం చేశారు. పెను ప్రమాదం తప్పిందని, అప్రమత్తంగా ఉండి సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆయన ఆదేశించారు. గాయపడిన వారికి సరైన వైద్యం అందించాలని సూచించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.